యేసుక్రీస్తు నామలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉండరండి అందరు బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు ప్రతి ఆదివారం ఆ జరుగుతున్న రెండు రేపు ఆదివారం అద్భుతాలు స్వస్థతలు మీ సొంతం చేసుకుని ఎంతో మంది వస్తున్నారు దీవించబడుతున్నారు సాక్ష్యాలు ఇస్తున్నారు మారు మనసు రక్షణ స్వస్థత గొప్ప గొప్ప కాయలు జరుగుతున్నాయి రేపు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుతున్నారు ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా దేవునికి స్తోత్రం అద్భుతమైన వాగ్దానం ప్రభుత్వ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఇది జరగదు ఇది అవ్వదు ఈ కారణం చేయలేదు మీరు అనుకుంటున్నారేమో ప్రభు అంటున్నాడు నాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా లేదు దేవుని బిడ్డ సమస్తము సాధ్యమే ఈ రోజు నువ్వు నమ్ముతున్న దేవుని పట్ల అద్భుతం చేస్తాడని ఆశ్చర్యమైన కార్యం చేస్తాను నా వివాహ విషయంలో నా గర్భపాల విషయంలో నా ఇంటి విషయంలో నా వ్యాపార విషయంలో నా స్థలం విషయంలో నా కోర్టు కేసు విషయంలో దేవుడు నాకు సహాయం చేస్తాను నేను నమ్ముకున్న దేవుడికి ఏది అసాధ్యమైనది లేదని నువ్వు నమ్ముతున్నావు ప్రభువు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు నీ జీవితంలో ఒక నూతన క్రియ నూతన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు జరిగించాలని ఆశపడుతున్నాడు నీ ఇంట్లో రక్షణ రాధిని భర్త మారని నీ పిల్లలకి నీకు లోబాడరు మంచి ఉద్యోగాల వరకు రావంటున్నారా నీ వ్యాపారంలో నువ్వు స్థిరపడలేవు ఆశ అయిపోతావు అంటున్నారా నువ్వు పోగొట్టుకున్నావు తిరిగి పొందలేవు అని నేను భయపడుతున్నా భయపడద్దు నువ్వు నమ్మునే దేవుడు నేను సిగ్గుపరిచే దేవుడు కాదు ఆయన అసాధ్యమంది ఏదీ లేదు వృద్ధాప్యంలో షారాకి దేవుడు గర్భపాలం ఇచ్చిన దేవుడు నీ జీవితంలో ఎన్ని సంవత్సరాలైనా కానీ దేవుడు దృష్టిలో అది చాలా చిన్న దేవుని పెళ్ళారా నీ జీవితంలో చిటుకులు అద్భుతం చేయగలిగిన దేవుడు ఒక్క రోజులో మేలు చేయగలిగిన దేవుడు నీ జీవితంలో ఎంతవరకు అన్ని కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో అన్ని పోగొట్టుకున్న పరిస్థితుల్లో ఉన్నావేమో దేవుడు నీకు తిరిగి మరలా రెండంతలుగా నూరంతలుగా పరిశుద్ధాత్మ దేవుడు కలిగి చేయబోతున్నాడు ఈ వాగ్దానం ప్రియ సహోదరి సహోదరుడు ఎక్కడున్నావు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న కన్నీరు వేదన దుఃఖం చీకటి అంధకారం నేను బాగుపడినా నా జీవితంలో మంచి ఆరోగ్యం నాకు రాదా నా జీవితంలో పోగొట్టుకుని మరలని పొందుకోలేని భయపడొద్దు దేవుడు సమస్తము నీ పట్ల మేలుగా మార్చబోతున్నాడు ఎంత కీడు అనుభవిస్తున్నారో ఎంత శ్రమలు అనుభవిస్తున్నారో అంత ఆశీర్వాదం అంత దీవెన నీకు ఇవ్వబోతున్నాడు నీ జీవితంలో ఎంత పెద్ద యుద్ధం ఉందో అంత పెద్ద పోరాటం ఉందో అంత విజయాన్ని అంత ఆశీర్వాదాన్ని దేవుడు నీకు దయచేసి కోరుతూ ఉన్నాడు కాబట్టి ధైర్యం తెచ్చుకో కాబట్టి నేను విడిచిపెట్టలే నీతోనే ఉన్నాడు నీ జీవితాలు అద్భుతం చేయబోతున్నాడు ఈ రోజునికి మేలు జరగబోతుంది ఈ రోజు గొప్ప కార్యం చేయబోతున్నాడు ఈ రోజు నువ్వు అడిగిన దానికంటే కూడా గొప్ప మేలు నువ్వు కనులారా చూడబోతున్న ప్రార్థన చేస్తున్నా ప్రేమ గల తండ్రి నీకు పొందారు ఎంతమంది వాగ్దానం విన్నారు యహోవన్ నాకు అసాధ్యమంది ఏమైనా ఉన్నదన్నా ప్రభా లేదు తండ్రి నీకు సమస్తము సాధ్యమే ప్రభా ఏదైనా చేయగల దేవుడు మా బిల్ల జీవితాలు మా కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయండి గర్భఫలం లేని వారి గర్భం ఇప్పుడే తరవబడుగా వేస్తున్నాము ఇళ్ళ స్థలాలు కాక కోర్టు కేసులు కొట్టువేయబడినుగాక ఎంతమంది బలహీనంగా ఉన్నారు అనారోగ్యంతో ఉన్నారు ఏస్తున్నాము స్వస్థపరచుమడుగుచున్నాను మంచి ఆరోగ్యం కలుగును గాక ప్రవ్వ మీరు తాకుమని దీవించమని గొప్ప కార్యాలు చేయమని ఏసు అడుగుతున్నాము తండ్రి ఆమెన్ హలో లూయా దేని మిమ్మల్ని కాక ఏహో ఒక అసాధ్యమంది ఏది లేదు నువ్వు అనుకున్నది ఏమైతే చేయాలని ఆశపడుతున్నావు ఏమైతే జరగాలని ఆశపడుతున్నావు ఏమైతే పొందుకోవాలని ఆశపడుతున్నావో ఆ గొప్ప కార్యాన్ని దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు నీవు నీ కుటుంబము ఆశీర్వాదకరంగా మారబోతున్నా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశ్రవించింది కాక ఆమె